మహిళా ఉద్యోగిపై కాగితాలు విశ్లేసి అధికారులను ఐదు నిమిషాల్లో లెక్కలు చెప్పాలని హెచ్చరించిన ఎమ్మెల్యే రాజ్గోపాల్ రెడ్డి ఓకే మీరు అడిగేది ఈ రోజు వర్క్ యాజ్ అంటుడే ఎంతో బిల్ రికార్డింగ్ ఇంక్లూడింగ్ ఆల్ టాక్సెస్ మీరు అడిగింది సమాధానం చెప్పలేదు ఆలర్ సూరు నువ్వేమై నువ్వు ఎక్స్ప్లెయిన్ ఏం చేయదు అడిగిన దానికి సమాధానం చెప్పి నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయదు లేకపోతే పెట్టి నేను ఏం అడుగు నీకు పన్నెండు కోట్లు అగ్రిమెంట్ వ్యాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ పన్నెండు కోట్ల ఎంత బుక్ అయింది గ్రాస్ ఇంకెంత ఉంది ఐదు నిమిషాలు చెప్పన్నారు తెలివి లేకుండా అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడింది నువ్వు చెప్తే ఇంతందుకు రాలేదు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అడిగేయండి ఈ రోజు వరకు యాజ్ అండ్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్ పని దాని సమాధానం చెప్పరు ఏంటి నాలెడ్జ్ మీకు నువ్వేమో నువ్వు ఎక్స్ప్లెయిన్ ఏం చేయకు అడిగిన దానికి సమాధానం చెప్పి నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయ లేకపోతే పెట్టి నేను ఏం అడుగు నీకు పన్నెండు కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ పన్నెండు కోట్ల ఎంత బుక్ అయింది గ్రాస్ ఇంకెంత ఉంది ఐదు నిమిషాల్లో నాకు తెలుగు లేకుండా అడిగిన దాన్ని సమాధానం చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడింది నువ్వు చెప్తే నేను అందుకు రాలేదు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి